జై శ్రీరామ్ ఇంతకుముందు నేను చాలా వీడియోల్లో చెప్పాను లవ్ జిహాద్ అలాగే ల్యాండ్ జిహాద్ అలాగే బిజినెస్ జిహాద్ అని చెప్పి ఇప్పుడు కొత్తగా వచ్చింది టూరిజం జిహాద్ టూరిజం జిహాద్ ఏం కొత్తగా రాలేదు వాళ్ళు ఎప్పుడు నుండి ఉన్నది కాకపోతే ప్రజల అవగాహన లేదు ఇది ఎన్నిసార్లు చెప్పినా కూడా మీరు చూసి చూడనట్లు వదిలేస్తారు కాకపోతే కనీసం ఈ వీడియో పది మంది కానీ షేర్ చేయండి మించి మనం హెల్ప్ చేయాల్సిన అవసరం ఏం లేదు ఏం రోడ్ల మీదకి వచ్చి నిరసనలు చేయాల్సిన అవసరం లేదు మీకు ఒక అది చెప్తా మీరే నిజ నిర్ధారణలు చేసుకుని ఇందులో ఎంతవరకు నిజముందనేది మీరు తెలుసుకోండి మహారాష్ట్రలోని జల్గావ్ జిల్లా నుండి నూట ఇరవై ఐదు మంది పర్యాటకులకు బృందం రైల్లో ప్రయాగరాజ్ చేరుకుంది ప్రయాగరాజ్ చేరుకున్న తర్వాత గ్రూప్ లీడర్ కేసర్వాణి ట్రావెల్స్కి చెందిన మూడు పెద్ద అలాగే చిన్న బస్సులను బుక్ చేస్తాడు బస్సులు గోరఖ్పూర్ సోనావలి ఇంటర్నేషనల్ బార్డర్ నుండి ఎనిమిది రోజుల పర్యటన కోసం నేపాల్ దేశంలోకి ప్రవేశిస్తాయి ప్రయాణికులను ప్రయాగరాజ్ చిత్రకూట్ గోరఖ్పూర్ అయోధ్యాధమ్ మరియు నేపాల్లోని ప్రసిద్ధ పర్యాటక కేంద్రమైన పోఖారాకు చేరుకుంటాయి మరుసటి రోజు ఉదయం ఎనిమిది గంటలకు మూడు బస్సులు పోకారా నుండి ఖాట్మాండు వైపు బయలుదేరాయి గోరఖ్పూర్లోని ప్రిపైచిలోని నివాసం ఉంటున్న ముస్తాఫా అలియాస్ ముర్తాజా డ్రైవర్గా ఉంటాడు దానికి బస్సు వెయ్యి అడుగులు లోతైన లోయలో పడింది ఫలితంగా ముప్పై మంది నలభై మంది యాత్రికులు చాలా దారుణంగా మరణిస్తారు డ్రైవర్ మాత్రం దూకి తన ప్రాణాలు కాపాడుకుంటాడు లేదా చిన్న చిన్న గాయాలతో బయటపడతాడు ఈ కథ మీరు విన్నప్పుడు ఇది కథ కాదు కథ అని చెప్పాను కానీ కథ కాదు ఇది నిజం ఇదే జరుగుతుంది గత రెండు మూడు దశాబ్దాలుగా జరుగుతున్నటువంటి విషయాలు మనం తెలుసుకోలేక మనం ఒక మూర్ఖులుగాను లేకపోతే గుడ్డి వాళ్ళుగాను ఉండిపోతున్నాం ఇది ఒక షార్ట్ ఫిల్మ్ కథ కాదు ఒక సినిమా కథ కాదు నిన్న జరిగిన ఒక యథార్థ సంఘటన మొన్నే మీరు కాఠ్మాండ్లోదే నేపాల్లో ఒక లోయలో పడిపోయినటువంటి బస్సు ఏదైతే ఉందో ఆ బస్సులో నలభై మంది చనిపోయారు అందరూ కూడా హిందువులే కానీ మరి ఆ డ్రైవర్ బతికేడు ముస్లిం ఒక్క ఈ డ్రైవరేనే కాదు అనేక మంది డ్రైవర్లు అందరూ ముస్లిం ఇస్తే వాళ్ళందరూ బయటపడతారు ఎందుకంటే వాళ్ళందరూ సిద్ధంగా ఉంటారు అన్ని విషయాలు కొన్ని మీకు ఏదైనా డౌట్ వస్తే ఇక్కడ సందేహం పుట్టకపోతే మరి నేనేం చెప్పలేను ఇప్పుడు గత ఆరు నెలలుగా చూసుకుంటే హిందూ భక్తులను టూర్కి తీసుకెళ్లే బస్సుల్లో తొంభై ఐదు శాతం అందులో ప్రయాణికుల మధ్య ప్రమాదాలు లేదా ప్రాణ నష్టం జరిగినట్లు అనేక నివేదికలు ఉన్నాయి కానీ దీనికి తొంభై ఐదు శాతం మంది ముస్లిం డ్రైవర్లే అందరూ కూడా బ్రతుకుతారు మీరు అడుగడుగున జిహాదినీడలో ఉన్నారని నమ్మకపోతే అది మీ కర్మ మన అందరం కూడా జిహాదినీడలోనే ఉన్నాం ఏ రూపంలోనైనా మనం దానికి బలిపశువు కావచ్చు అంతేకాదు మీరు చెక్ చేసుకోండి గత మూడు నెలల నుంచి ఎప్పుడైతే కూటమికి ఇండి కూటమికి రెండు వందల ముప్పై సీట్లు వచ్చాయో దాని తర్వాత ఈ జిహాద్ అంతా కూడా ఊపందుకుంది నిన్ననే ఢిల్లీ పోలీసులు ఎంబీబీఎస్ డిగ్రీ చదివిన ఓ ఉగ్రవాద సంస్థకు డైరెక్టర్గా ఉన్నటువంటి ఒక ముస్లిం వైద్యుడిని అరెస్ట్ చేశారు గోరఖ్పూర్ మెడికల్ యూనివర్సిటీకి చెందిన ప్రముఖ డిసిహెచ్ డాక్టర్ కఫీల్ ఖాన్ చైల్డ్ హెల్త్ కేర్ యూనిట్కు అధిపతిగా ఉన్నప్పుడు ప్రతి సంవత్సరం మెనింజైటిస్తో వందలాది మంది పిల్లలు చనిపోయారని మీకు గుర్తుండే ఉంటుంది యోగి ప్రభుత్వం అతన్ని పదవు నుంచి రిలీవ్ చేసినప్పటి నుండి ఫారక్పూర్ మెడికల్ కాలేజీ నుండి ఇప్పటి వరకు ఒక్క చిన్నారి కూడా మినీజస్టిస్ కారణంగా మరణించినట్లు నివేదించబడలేదు ఇది కల్పితమా లేదా ఊహాత్మక విషయాలు కాదు ప్రతిదీ ధృవీకరించబడింది అలాగే రికార్డు చేయబడింది ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు చాలా సున్నితమైనవి మనం ప్రతి క్షణం ప్రతి చోట ప్రతి పరిస్థితుల్లో అప్రమత్తంగా ఉండాలి లేకపోతే ఇస్లామిక్ జిహాదికు ఎప్పుడు బలోవుతామో మనకే తెలియదు మన పిల్లలు కూడా ఎలాంటి పరిస్థితులు ఉన్నారో ఎంత ప్రమాదంలో ఉన్నారో ప్రతిరోజు చెక్ చేసుకోవాల్సినటువంటి పరిస్థితి మీ పిల్లలు లవ్ జిహాద్ బలైపోతున్నారా మనం ల్యాండ్ జెహాదికి బలైపోతున్నామా లేకపోతే బిజినెస్ జహాదీ బలైపోతున్నామా లేకపోతే హాస్పిటలైజేషన్కి బలైపోతున్నామా లేకపోతే టూరిజానికి బలైపోతున్నాం ప్రతిదీ గమనించాలి అడుగడుగున రావణుడు కూర్చున్నాడు మనకి ఎంతమంది రాములు దొరుకుతారు ఇది మనం గమనించుకోవాలి ప్రతి ఒక్కడు మనకు దొరుకుతున్నది సెక్యులర్ మారీచులే వందలు వేలు లక్షల సంఖ్యలో మారీచులు హిందువులను భ్రమింపజేస్తున్నారు చెప్పాల్సింది చెప్పాం ఇక అది మీ ఇష్టం మీరు ఎంతవరకు దీన్ని చేరవేస్తారో చేరవేయండి